హలో అండి, నెక్స్ట్ లెహెంగా చూసేద్దాము. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ లెహెంగా అండి. డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. సో చాలా బాగా కనిపిస్తుందండి. బాటిల్ గ్రీన్ మీద ఈ వర్క్ అనేది చాలా హైలైట్గా కనిపిస్తుంది. డార్క్ ఉంది బాటిల్ గ్రీన్ కూడా, ఇంకా మీకు కనిపిస్తున్న దానికన్నా బయట చాలా బాగా కనిపిస్తుందండి వర్క్. కొంచెం గ్రీన్, డార్క్ బాటిల్ గ్రీన్ కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది నిజంగా. బయట అయితే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లెహెంగా ఉంటుంది ప్యూర్ సాటిన్లో. అందరూ ఎంతగానో లైక్ చేస్తున్న ఐటమ్ అండి ప్యూర్ సాటిన్లో. ఓకే, లెహెంగా వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. పార్టీలకైతే అద్దరిపోతుందండి. ఫెస్టివల్ వస్తుంది, వినాయక చవితి అవి ఫెస్టివల్స్ వస్తున్నాయి, వేసేసుకుని మంచి ట్రెడిషనల్ కలర్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఫుల్ వర్క్లో ఉంటుంది. ప్రిన్సెస్ కట్లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఓకే, ప్రిన్సెస్ కట్లో బ్లౌజ్ వచ్చేసింది. బ్యాక్ హుక్స్ అనమాట ఇది బ్యాక్. ఓకే, ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి plain dupatta, two and half meters plain dupatta. మనకి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఇది ప్లెయిన్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి బెల్ట్. సో ఇది వచ్చేసి బెల్ట్ అనమాట. మనకి ఇది వచ్చేసి బెల్ట్ చేసాము. సో చాలా అంటే చాలా మంచి ఐటమ్ అండి, చాలా బాగుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, ఈరోజు రెడీ టు డిస్పాచ్కి ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. Okay, green colour, bottle green అండి, చాలా బాగా కనిపిస్తుంది బయట, నిజంగా చాలా బాగా కనిపించింది. బాటిల్ గ్రీన్ కాంబినేషన్ హెవీగా ఉంది. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అండి, అందుకోసం ఇంత హెవీగా రీస్టాక్ చేస్తున్నాము. చాలా అంటే చాలా డిమాండెడ్ ఐటమ్, చాలా మంది లైక్ చేస్తున్న ఐటమ్. ఫీడ్బ్యాక్స్ అయితే అద్దరిపోతున్నాయి. ఇదంతా బూటీస్ ఇక్కడ వచ్చేసి చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వస్తున్న ఐటమ్. అందుకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా నేను రీస్టాక్ చేయడం జరుగుతుంది. సో ఈరోజైతే మీకు గ్రీన్ రెడీగా ఉంది, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Okay, green, bottle green, complete bottle green అండి.
సో మీకు వచ్చేసి ఎక్స్ట్రా వర్క్ దుపట్టా కావాలి అనుకోండి, లెహెంగా వచ్చేసి లెహెంగాలో మేము ప్లెయిన్ దుపట్టా పెట్టడం జరిగింది. లేదు మనకి వర్క్ దుపట్టా కావాలి, ప్లెయిన్ వద్దు అనుకున్న వాళ్ళు వర్క్ దుపట్టా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో వర్క్ దుపట్టాకి మీకు extra one ninety rupees pay చేస్తే వర్క్ దుపట్టా అనేది మీకు యాడ్ చేస్తారు. ఓకేనండి. వర్క్ దుపట్టా అప్పుడు ప్లెయిన్ దుపట్టా రాదండి, ఓన్లీ వర్క్ దుపట్టానే వస్తుంది. మీకు ప్లెయిన్ కావాలా వర్క్ కావాలా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. బట్ వర్క్ దుపట్టాకి extra one ninety rupees pay చేయాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా కట్ వర్క్ ఉంటుంది. ప్యూర్ సాటిన్ లెహెంగా ఏ ఫ్యాబ్రిక్లో వస్తుందో అదే ఫ్యాబ్రిక్లో దుపట్టా కూడా వస్తుంది. సో ఎక్స్ట్రా వర్క్ దుపట్టాకి two and half metres extra work దుపట్టాకి one one ninety rupees payment extra. అప్పుడు మనకి ప్లెయిన్ దుపట్టా రాదు, వర్క్ దుపట్టానే వస్తుంది. ప్లెయిన్ కావాలా వర్క్ కావాలా మీరు డిసైడ్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. నమస్తే. సో ఈ లెహెంగాస్ చూసి ఎంతమంది షాక్ అయ్యారు అండ్ ఈ లెహెంగాస్ నన్ను ఎంతమంది అడిగారో మీకు అందరికీ ఐడియా ఉంది. చాలా మంది పింక్ చేశారండి. ఫస్ట్ ఇవి మార్కెట్లో లాంచ్ అవ్వగానే మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి seven thousand five hundred rupees పెట్టిన లెహెంగాస్ అనమాట. సో ఇవేంటంటే మనకి రిసెప్షన్ పర్పస్ అండ్ ఈవెంట్స్కి అలాంటి వాటికి చాలా సెట్ అవుతాయండి. హెవీ పార్టీ వేర్ ఐటమ్ అనమాట. సో ఇలా లెహెంగాస్ వచ్చేసి మొత్తం బ్రొకెడ్ ఐటమ్. సో ఇదంతా మీకు వచ్చేసి లెహెంగా జరి ఉంటుంది అండ్ కింద వచ్చేసి వర్క్, కంప్లీట్ గా వర్క్ అనమాట. సో చాలా మంది అమ్మాయిలు అడిగారండి. సో కానీ మేడం చాలా ప్రైస్ ఉంది, చూడటానికి మాత్రం చాలా బాగుంది లెహెంగా, క్వాలిటీ వైజ్ చాలా బాగుంది, బట్ కొనుక్కోలేకపోతున్నాం, చాలా ప్రైస్ ఉంది, మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారు మార్కెట్లో అనేసి మినిమం టూ మంత్స్ నుంచి నాకు ఈ లెహెంగాస్ గురించి టార్చర్. మనం అప్పుడు ఆర్డర్ ఇస్తే ఫ్యాబ్రిక్ ఇప్పటికి వచ్చిందండి మనకి. ఈ ఫ్యాబ్రిక్కి చాలా టైం పడుతుంది అండ్ మీ అందరికీ రీజనబుల్లో ఇవ్వడానికి మేమున్నాం కదా. సో మీ అందరి కోసం డెఫినెట్గా ఎప్పుడు మేము ఉంటాం అనమాట. మీకు నచ్చే ప్రైస్లో, ప్రతి ఒక్కరు కొనుక్కునే ప్రైస్లో. మనం ఒక చిన్న ఈవెంట్ కోసం పిల్లల ఫంక్షన్ జరుగుతుంది, ఓనీ ఫంక్షన్ అలా అంటారు. మినిమం ఒక మిడిల్ రేంజ్ వాళ్ళు కూడా ఏమనుకుంటారు, minimum five thousand six thousand వాళ్ళు కూడా పెట్టాలనే ట్రై చేస్తారండి. మనం ఒక మాల్కి వెళ్తే ఒక డ్రెస్ చూపించండి పార్టీ వేర్ అంటే టెన్ థౌజండ్ మన ముందు పెడతారు, బట్ ఒక బాక్స్లో ఉంటుంది అంతే, దానికి మించి ఏముండదండి. అలాంటి ఐటమ్ మీకోసం మన రేంజ్లో, మనం అందరం బడ్జెట్ రేంజ్లో పెట్టగలిగే రేంజ్లో ఇలాంటి లాంగ్ లెహెంగాస్ కూడా మీకోసం తీసుకురావడం జరిగింది. చాలా ట్రై చేసి తీసుకొచ్చాను. ఫ్యాబ్రిక్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. అన్ని చోట్ల మనకి త్రీ అండ్ హాఫ్ మీటర్స్ పెడితే మన దగ్గర ఫోర్ మీటర్స్ పెట్టి హెవీగా చేపించడం జరిగింది. మనకి గేరా చూసుకుంటే కూడా పెద్ద గేరా. సో మీరు స్టిచ్ చేసుకుంటేనే ఈ కాస్ట్ అవుతుంది. అట్లీస్ట్ ఫ్యాబ్రిక్ ఇది బయట five fifty rupees per metre ఉంది, చెక్ చేసుకోండి. నేను అంటాం కాదు, మీరు మార్కెట్కి వెళ్ళి చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. హ్యాండ్ కింద వర్క్, సో ఎన్ని ఇంచెస్ ఉంది, రెగ్యులర్గా అయితే మనకి ఇన్ని ఇంచెస్ వరకు ఇంతవరకే వస్తుంది. బట్ నేను ఎక్స్ట్రా ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి చేపించడం జరిగింది. చేపిస్తే మంచిగానే చేపించాలి కదా, ఎందుకంటే ఈ లెహెంగాస్ గురించి చాలా మంది అడిగారండి. More than two and half months నుంచి కంటిన్యూస్గా ఎవరో ఒకరు ఎవరో ఒకరు మెసేజ్ చేస్తూనే ఉన్నారు ఈ లెహెంగాస్ గురించి. సో అలాంటప్పుడు ఇంకా మార్కెట్ని తెలుసు కదా మన గురించి, ఇంకా ఎక్కువ టార్గెట్ చేస్తాను నేను అలాంటప్పుడు. సో చేయడం జరిగింది, మీకోసం తీసుకురావడం జరిగింది. అండ్ మీకు నచ్చే ప్రైస్లో, షాక్ అయ్యే ప్రైస్లో ఇవ్వడం జరిగింది. ఒక పార్టీ వేర్ లెహెంగా కొనాలి అంటే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ లేనిది మీకు ఎక్కడా రాదు. ఒక ఫంక్షన్కి గ్రాండ్ లుక్ ఇచ్చే రిసెప్షన్ వేర్లా ఉంది చూడండి. రిసెప్షన్కైనా ఇది సరిపోతుంది, ఇంకా ఇంతకు మించి మనం ఏం రెడీ అవుతాం, సరిపోయింది చూడండి. ఇంత మంచి లెహెంగా మీకోసం బడ్జెట్లో తీసుకురావడం జరిగింది. మిస్ అవ్వద్దు. మళ్ళీ రీస్టాక్ చేయాలంటే నాకు one and half month time కావాలి. మీ ఇష్టం, దాన్ని బట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లాత్లో తగ్గేదేలే, ఎందులో తగ్గలేదు. సో మనకి దుపట్టా వచ్చేసి జార్జెట్లో తీసుకున్నాము. దుపట్టా కూడా ఫుల్ ఆఫ్ వర్క్. సో మనం వచ్చేసి dupatta dupatta two and half metres full of work. Blouse వచ్చేసి వన్ మీటర్కి కొంచెం ఎక్స్ట్రా పట్టింది. మనం three by four sorry elbow hand పెట్టించాం కదా, హ్యాండ్కి కూడా వర్క్ ఇచ్చాము. అండ్ లెహెంగా వచ్చేసి ఫుల్ ఆఫ్ వర్క్. ఇదంతా బ్రొకేడ్ అండి, ప్రింట్ కాదు. కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, ప్రింట్ కాదు, జరీ వర్క్. కంప్లీట్ లెహెంగాలో బెనారసి బ్రొకెడ్ అనమాట. హెవీ లెహెంగా. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకోండి, లోపల ఒక క్యాండిల్స్ కట్టేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా హెవీగా కనిపిస్తుంది.